అందరికీ హాయ్ అండి. లలితా సహస్రనామ స్తోత్రాన్ని రోజూ పారాయణ చేయటం వలన ఆ అమ్మవారు ఎంతగానో సంతోషించి వాళ్ళని అనుగ్రహిస్తుంది. కానీ రోజూ పారాయణ అనేది చేయటం అందరికీ వాళ్ళ పరిస్థితుల వలన వీలు కాదు. అయితే కొంతమంది మాత్రం ఈ స్తోత్రాన్ని రోజూ పారాయణ చేయాలనుకుంటూ చేయలేకపోవడం వలన ఎంతో అసంతృప్తి చెందుతారు. ఈ రకంగా అమ్మవారి పైన భక్తి ఉండి కూడా చదవలేకపోతున్నాము అని అనుకునే వాళ్ళు అప్పుడప్పుడు ఈ స్తోత్రాన్ని చదివినా ఏ రకమైన ఫలితాలు పొందవచ్చు అనేవి మనం తెలుసుకుందాము. ఈ స్తోత్రాన్ని అప్పుడప్పుడు చదవటం వలన ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? ఈ స్తోత్రాన్ని పారాయణ చేయటానికి ముఖ్యమైన రోజులు ఏవి? ఈ స్తోత్రంలోకెల్లా అతి ముఖ్యమైన పది నామాలు ఏమిటి అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అమ్మవారి ఈ వెయ్యి నామాలకెల్లా అతి ముఖ్యమైనవి పది నామాలు. ఈ పది నామాలంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా ఎంతో సులువైన, ఎంతో శక్తివంతమైన నామాలు ఇవి. ఈ నామాలను ప్రతిరోజు నిత్య పూజలో స్మరించినట్లయితే అమ్మవారు ఎంతో సంతోషిస్తుందని phalasruthi లో కనిపిస్తుంది. ఇప్పుడు ఎంతో శక్తివంతమైన ఆ పది నామాల గురించి మనం తెలుసుకుందాము. గంగా, గాయత్రి, శ్యామల, లక్ష్మి, కాళీ, బాల, లలిత, రాజరాజేశ్వరి, సరస్వతి, భవాని. ఈ నామాలను ఈ విధంగానే కాకుండా ఓం గంగాయై నమః, గాయత్రియై నమః, శ్యామలాయై నమః, లక్ష్మ్యై నమః, కాళ్యై నమః, బాలాయై నమః, లలితాయై నమః, రాజరాజేశ్వర్యై నమః, సరస్వత్యై నమః, భవాన్యై నమః అని కూడా చదువుకోవచ్చును. ఈ పది నామాలు అమ్మవారి వెయ్యి నామాలలో అతి ముఖ్యమైనవని హయగ్రీవ స్వామి అగస్త్యునితో వివరించారు. ఈ స్తోత్రాన్ని అప్పుడప్పుడు చదవటం వలన ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, ఈ స్తోత్రం చదవడానికి అతి ముఖ్యమైన రోజులేవి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి పౌర్ణమి తిథి యందు ఏవైనా ఐదు రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పించి చంద్రునికి ఎదురుగా కూర్చొని అమ్మవారి రూపాన్ని మనస్సులో నిలుపుకొని చంద్రుణ్ణి చూస్తూ ఈ సహస్రనామ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేసినట్లయితే ఆ భక్తునికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ పోయి దీర్ఘాయుష్యుడు అవుతాడట. చంద్రుడు పూర్ణకళతో ఉన్నప్పుడు చేసే పూజ గాని పారాయణ గాని కోట్ల రెట్లు ఫలితం ఉంటుంది. వారాలలో చూసుకున్నట్లయితే గురువారము, శుక్రవారము, మంగళవారము అనేది ఈ స్తోత్ర పారాయణకు ఎంతో ముఖ్యమైనవి. ఈ సహస్రనామ స్తోత్రాన్ని నిత్యము ఆరు నెలల పాటు భక్తితో పఠించినట్లయితే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందట.
అంటే ఆ తల్లి ఆ ఇంట్లో లోటు అనేది లేకుండా ఎప్పుడూ కాపాడుకుంటుంది. ఒక నెల కానీ కనీసం మూడు వారాలు ఈ సహస్రనామాలని క్రమం తప్పకుండా భక్తితో ఏ భక్తుడైతే పారాయణ చేస్తాడో చదువుల తల్లి వాళ్ళ నాలుక పైన నృత్యం చేస్తుందట. అంటే ఆ అమ్మవారు ఆ భక్తుడికి ఉన్న అజ్ఞానాన్నంతా తొలగించి ఎంతో జ్ఞానవంతులను చేస్తుంది. ఇది అన్నిటికీ మించిన సంపద. ఈ వెయ్యి నామాలను జీవితంలో మధ్య మధ్యలో చదివినట్లయితే, అంటే ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు అమ్మవారి పైన భక్తితో ఈ స్తోత్రాన్ని చదివినట్లయితే వాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ జన్మ జన్మలలో చేసిన పాపాలన్నీ ఆ తల్లి క్షమిస్తుందట. ఈ వెయ్యి నామాలను భక్తి శ్రద్ధలతో పారాయణ చేసినట్లయితే అన్ని రకాల రోగాలు, జ్వరాలు అనేవి నయమవుతాయి. శివుని వెయ్యి నామాల కంటే దేవి వెయ్యి నామాలు కోట్ల రెట్లు గొప్పవి. ఈ వెయ్యి నామాలకెల్లా మనం ముందు చెప్పుకున్న పది నామాలు ఇంకా గొప్పవి అని phalasruthi లో కనిపిస్తుంది. ఇవండి లలితా సహస్రనామ స్తోత్రంలో ముఖ్యమైన రోజులు, వాటి ఫలితాలు. మనం ముందు ముందు వీడియోలో లలితా సహస్రనామ స్తోత్ర పూర్తి phalasruthi ని తెలుసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.